లార్డ్. ఆది కాండము 18వ అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు, ప్రభువా నీవు నన్ను దాటిపోవద్దు, నీ కటాక్షం నా మీద ఉంటే నీవు నా ఆతిథ్యాన్ని స్వీకరించు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి గుడ్డివారు యేసు ప్రభు ఆ మార్గంలో గుండా వెళ్తున్నాడని ఆ గుడ్డి భిక్షగాడు ఏ విధంగా దావీదు కుమారుడా, నజరేయుడా అని కేకలు వేసినాడో ఆ విధంగా మనము కూడా కేకలు వేయాలి. ఆ విధంగా మనము కూడా ప్రార్థన చేయాలి. ప్రభువా, నీవు నన్ను దాటిపోవద్దు, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు, నజరేయుడా నన్ను విడిచిపోవద్దు, నాకు సహాయం కావాలి అయ్యా, ఈ పరిస్థితుల్లో నీ సహాయం నాకు కావాలి, నాకెన్నో ఇబ్బందులు ఉన్నాయి, నీవు కనికరించాలి, చాలా కాలం నుంచి నేను వెయిట్ చేస్తున్నాను, నీవు నన్ను దాటిపోవద్దు, ఈ సమయంలో నీ దర్శనం నాకు కావాలి, నీ ఆశీర్వాదం నాకు కావాలి, నీ స్వస్థత నాకు కావాలి, నీ కృప నాకు కావాలి, నీ కటాక్షము నా మీద ఉంటే నీవు మా ఇంట్లో ఆతిథ్యం చేయాలి కదండి. యేసు ప్రభువారు అన్నారు కదండి ప్రకటన గ్రంథంలో, నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవరైనాను ద్వారం తీసిన యెడల నేను లోపటికి వచ్చి నాతో అతనితో నేను సహవాసం కలిగి ఉండి భోజనము చేయుదుము. హల్లెలూయా. ప్రభు మన ఇంట్లో ఉండాలి, ప్రభు మన హృదయంలో ఉండాలి. ఆయన మనల్ని దాటిపోకుండా మనము పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. నీవు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ద్వారా కార్యాలు జరుగుతాయి. నీవు విశ్వసించి నమ్మి ప్రభువా అని గట్టిగా పట్టుదలతో ప్రార్థన చేయడము నేర్చుకోవాలి. నేటి దినాల్లో చాలామంది ప్రార్థన మానేసి వేరే వేరే కార్యక్రమాల్లో ఉంటూ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కొంతమంది తిండిపోతులుగా నిద్రపోతులుగా ఉంటున్నారు. మనము పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే దేవుని కార్యమును మనము చూస్తాము. దేవుడు చేసే ఆ అద్భుతాలను మనం చూస్తాము. నా జీవితంలో ఉన్న అప్పులన్నీ పోవాలండి, ఓకే. నాకున్న కష్టాలన్నీ పోవాలండి, ఓకే. దేవుని ఆశీర్వాదం నాకు కావాలండి, స్వస్థత నాకు కావాలండి. అయితే నీవు పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అబ్రహాము వలె నీవు పట్టుదల కలిగి ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మేము అడుగుతున్నాము, వేడుకుంటున్నాము, పట్టుదల కలిగి ప్రార్థన చేస్తా ఉన్నాము. మాకు సహాయం చేయండి. మాకున్న కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, బాధల నుంచి మమ్మల్ని విడిపించి మేలు చేయండి, స్వస్థపరచుమని, ఈ ప్రార్థన నా వెంబడి చేస్తున్న ప్రతి వ్యక్తిని తాకి దీవించుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. Praise the Lord. నా పేరు Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.